Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో నేను tirupati to chennai వ్లాగ్ అయితే తీసానండి. అది మేము రీసెంట్ డేస్లో chennai విజిట్ చేసినాం. సో ఇంకా వీడియో తీద్దాము అని చెప్పి క్యాప్చర్ చేశాను. ఇన్ బిట్వీన్ అంటే కొన్ని గ్రీనరీస్ ఏమైనా ఇంపార్టెంట్ ఆర్ మెయిన్ థింగ్స్ ఏమైనా కనిపిస్తే తీద్దాము అన్న థాట్తో ఉన్నాను. సో కనిపించినవన్నీ తీశాను. ఇది మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు ఇది బస్ స్టాండ్ దగ్గర వస్తుంది. ఇది రీసెంట్ డేస్లోనే కన్స్ట్రక్ట్ చేశారు కదా ఈ ఫ్లైఓవర్, ఇది శ్రీనివాస సేతు. ఇంకా అక్కడ నుంచి మేము తిరుచానూరు సైడ్ అయితే వెళ్తూ ఉన్నాం బస్ స్టాండ్ నుంచి. ఇది తిరుచానూరు దగ్గర వస్తుంది కదా, కూడలి అండ్ జంక్షన్. ఇది జంక్షన్ దగ్గర. చూడ్డానికి బాగుంది కదా అని ఒకసారి అది వ్యూ చూపించాను. ఇంకా అటు నుంచి on the way to Tiruchanur అంటే వెళ్తూ ఉన్నాము తిరుచానూరు దగ్గర. ఇది మామిడికాయల మండి అంటారు కదా, ఆ ప్లేస్ అది. ఆల్మోస్ట్ తిరుచానూరు దగ్గర మామిడికాయల మండి అందరికీ ఐడియా ఉంటుంది. అండ్ ఇది పిఎస్ ఫోర్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. ఆ షాప్ ఓపెనింగే రీసెంట్గానే అయింది, ఒక వన్ ఇయర్ కూడా కాలేదు. అండ్ ఇంకా ఇక్కడ తాటి బెల్లం షాప్ నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను కదా, సపరేట్ వీడియో. ఒకవేళ ఎవరైనా చూడలేదు అంటే మన ఛానల్లో వీడియో పెట్టాను తాటి బెల్లం షాప్ది, ఒకసారి చూడండి. అండ్ ఇంకా తిరుచానూరు దాటుకొని ఇలా మెయిన్ ఫ్లైఓవర్ అదే హైవే సైడ్ వచ్చాము. ఇక్కడ చూస్తున్నది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్. సో అలా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మిడిల్ మిడిల్లో ఏదైనా గ్రీనరీస్ కానీ ఏమైనా డిఫరెంట్గా ఏవైనా కనిపిస్తే క్యాప్చర్ చేస్తాము అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో. సో అలానే చేశాను. ఆల్మోస్ట్ మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యే వరకు వీడియో అయితే నేను క్యాప్చర్ చేశాను. చెప్పాను కదా గ్రీనరీని చూపిస్తాను అని. ఇది వెళ్ళే దారిలో ఇటు టూ సైడ్స్ ఉంటాయి కదా, ఇది ఒక సైడ్ కనిపించింది గ్రీనరీ తోటలు ఇవన్నీ, అందుకని ఇది చూపిస్తున్నా. మామిడి తోటలు.
ఇది టోల్ ప్లాజా దగ్గరకు వచ్చేసాము. టోల్ ప్లాజా దగ్గర ఇంకా హైవేలో ఉంటుంది కదా స్నాక్స్ అవి. ఇది పుత్తూరు దగ్గర టోల్ ప్లాజా. ప్రీవియస్ అయితే ఇటు ట్రావెల్ చేసేదానికి కొంచెం ప్రాబ్లంగా ఉండేది, రోడ్స్ అంత బాగుండేది కాదు. బట్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కొంచెం ఆ రోడ్స్ అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మేము త్రీ త్రీ అవర్స్లో రీచ్ అయిపోయాము chennai కి, మేము స్టార్ట్ అయిన టైం నుంచి. ఈ టెంపుల్ అంజేరమ్మ టెంపుల్ ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. chennai రూట్లో వస్తుంది ఆ టెంపుల్. ప్రీవియస్ అది చాలా చిన్నదిగా ఉండేది, ఇప్పుడు కొంచెం డెవలప్ చేసి కొంచెం పెద్దదిగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇన్ బిట్వీన్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా బ్రేక్ ఇచ్చామంటే టీ కాఫీ అలా తాగడానికి. మళ్ళీ టీ అవన్నీ తాగేసిన తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అక్కడ రాళ్ళు చూస్తున్నారు కదా, ఏదో నిల్ప అది నిలబడుకొని ఉన్నట్లే ఉంటుంది, చూడడానికి భయంగా కూడా ఉంటుంది. కానీ అవి పడే ఛాన్స్ లేదు, చాలా ఇయర్స్ నుంచి అలానే ఉన్నాయి అని చెప్పారు. యాక్చువల్లీ మేము జర్నీ చేసింది కూడా వీకెండ్లోనే, కానీ జన క్రౌడ్ అయితే అంతగా లేదు రోడ్ పైన. ఎండలు కూడా బాగానే ఉండింది ఆ రోజు.
నగిరిలోకి ఎంటర్ అయిపోయాము. ఇది ఆర్టీఓ చెక్ పోస్ట్. వీడియో అయితే ఏమి ఇక్కడ తీయలేదు, అంటే పెట్రోల్ బంక్స్లో వీడియోస్ ఫోన్స్ వాడకూడదు కదా, అయినా అక్కడ చూపించడానికి ఏం లేదు, జస్ట్ అలా క్యాప్చర్ చేశాను అంతే. ఇంకా పైన బోర్డ్స్ ఉన్నాయి కదా, తిరువల్లూరు అండ్ chennai అని. సో స్ట్రైట్ వెళ్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళేది chennaiకి. పొలాలు బాగున్నాయి కదా, చాలా పచ్చగా. అండ్ మీకు వీడియోలో కూడా కనిపిస్తూ ఉంటుంది, ఎండ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ఇంకా ఎండాకాలం రాకముందే ఇప్పుడు ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. యూజువల్లీ ఏప్రిల్ తర్వాత అంటే మార్చ్ ఉగాది టైంలో ఉంటుంది ఎండలు అనేది, ఇప్పుడు ముందుగానే స్టార్ట్ అయిపోయింది. వింటర్ కూడా చాలా త్వరగా అయిపోయినట్లు అనిపిస్తుంది. ఇలా we vlog అనేది తక్కువ టైంలోనే చూపిద్దాము అని చెప్పి ప్లాన్, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను వీడియో అనేది. అక్కడ రోడ్ పైన వెళ్ళే ఆవులు కానీ మనుషులు కానీ అది వాళ్ళు నడుచుకొనే వెళ్తున్నారు, కానీ వీడియోలో వాళ్ళు రన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అది వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడం వల్ల. అంటే ఎక్కువసేపు ఇలానే చూసినా కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది కదా, అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాము. Tirupati Tiruttani Chennai tollways అని బోర్డు ఉంది.
అండ్ చాలామంది ఇక్కడ వీడియోలో చూస్ చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది ఫ్లాగ్స్ అనేది. అక్కడ మీరు చూసి కన్ఫ్యూజ్ అవుతారేమో. అక్కడ blue, white and orange colours, orange కూడా కాదు, అది ఒక రెడ్ లాగా ఉంది. కానీ సడన్గా చూస్తే అది ఇండియన్ ఫ్లాగ్ లాగే ఉంటుంది, రివర్స్లో ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ అది ఇండియన్ ఫ్లాగ్ కాదు. డిస్ట్రిక్ట్ పోలీస్ తిరువల్లూరు, ఇది police station, district collector office ఇది అని చెప్పాను కదా ఫ్లాగ్ గురించి. అది ఆ రివర్స్లో అయితే లేదు, అది blue colour, actually green colour కాదు. సడన్గా మనం చూస్తే గ్రీన్ అని అనుకుంటాం. ఈవెన్ నేను కన్ఫ్యూజ్ అయ్యాను, బట్ అది వీడియోలో అలా కనిపిస్తుంది. ఈవెన్ రియల్గా కూడా అలానే ఉంది, కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది అది గ్రీన్ కాదు, బ్లూ కలర్. అది వాళ్ళ లోకల్ పార్టీస్ ఉంటాయి కదా, అవి ఫ్లాగ్స్. ఇన్ బిట్వీన్ ఒక శివ స్టాచ్యూ కూడా వెళ్ళింది వీడియోలో. ఇంకా the chennai silks తెలుసు కదా, chennai అంటేనే ఇంకా బట్టలు రిలేటెడ్ షాప్స్ ఎక్కువ ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోయింది షాపింగ్ మాల్స్ అనేది. అగైన్ ఇక్కడ పిఎస్ ఫోర్ నేను tirupatiలో చూపించాను కదా, తిరుచానూరు దగ్గర ఒకటి ఉందని. ఇక్కడ ఇం వీడియోలో ఇంకొకటి కూడా కనిపించింది. ఇది ఆన్ the way to chennaiలో. Chennai సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము మేము. ఇంకా ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వాలి కదా ఆన్ టైంకి, అందువల్ల మేము మ్యాక్సిమం షార్ట్ కట్ రూట్సే చూస్ చేసుకున్నాము. సో అందువల్లనే మేము త్వరగా రీచ్ అయ్యాం కూడా. మేము morning nine o'clock start అయ్యాం, బట్ ట్వెల్వ్కి అంతా మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము, ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. పూర్ణమల్లి, ఇది కూడా చాలామందికి ఐడియా ఉంటుంది. పూర్ణమల్లి అనేది జంక్షన్ chennaiలో.
తమిళనాడు అంటేనే ఫేమస్ ఫర్ టెంపుల్స్ కదండి. టెంపుల్స్ అండ్ క్లాత్స్ కూడా. అంటే తిరుపూర్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కదా క్లాత్స్, సో దానివల్ల అది ఫేమస్. అండ్ ఇంకా తమిళనాడులో టెంపుల్స్ అనేది చాలా ఫేమస్ కదా. ఈవెన్ కంచి కూడా తీసుకుంటే ప్రతి ఏరియాకి ఒక్కొక్క స్ట్రీట్కి మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ టెంపుల్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇది కూడా ఇన్వెంటెడ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ అని ఉంది కదా. సో ఏమి అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారని తెలీదు, బట్ టూల్స్ రిలేటెడ్ అని మాత్రం తెలిసింది. చూస్తున్నారు కదా, ఇది చాలా ఓల్డ్ బిల్డింగ్ అంట. కంచిలో కూడా టెంపుల్స్ అనేది ఫేమస్. ఒక్కొక్క స్ట్రీట్కి మినిమం అంటే ఫోర్ టు ఫైవ్ టెంపుల్స్ ఉంటాయి. మేము టూ ఇయర్స్ బ్యాక్ అంటే నా మ్యారేజ్ టైంలో నా శారీస్ కలెక్షన్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే మన ఛానల్లో ఉంది చూడండి. సో మేము శారీస్ కోసం కంచి విజిట్ చేసినప్పుడు కూడా చాలా టెంపుల్సే చూసాం, మేము కూడా వెళ్ళేసి వచ్చాము. టెంపుల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. సో అలానే ఈ వీడియోలో కూడా టెంపుల్స్ చాలా కనిపిస్తాయి. మేము chennaiకి వెళ్ళే రూట్లో కూడా ప్రతి ఏరియాలోనూ పెద్ద పెద్ద టెంపుల్స్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. చూస్తున్నారు కదా, మళ్ళీ గ్రీనరీ అంటే చాలా వరకు గ్రీనరీనే ఉంది. ఏమి హౌస్ కన్స్ట్రక్షన్స్ అవేం లేవు. ఎందుకంటే మేము అవుట్స్కట్స్లో ట్రావెల్ చేసాం ఈ ట్రాఫిక్ వల్ల. ఎయిర్పోర్ట్ ఇంకా వన్ కిలోమీటర్ గిండి అండ్ కోయంబేడ్. కోయంబేడ్లో ప్రీవియస్ అయితే ఆంధ్ర బస్సెస్ అని కోయంబేడ్లో స్టాప్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ బస్సెస్ని మాధవరం అని ఒక స్టాప్ ఉంది, అవుట్స్కట్స్, ఫుల్ అవుట్స్కట్స్ అది, అక్కడ ఆంధ్ర బస్సెస్ ఉంటాయి. ఇక్కడ కోయంబేడ్లో అయితే ఆంధ్ర బస్సెస్ అవైలబుల్లో లేవని చెప్పారు. మేము two years back Chennai visit చేసినప్పుడు కూడా మేము వెళ్ళింది మాధవరంకే. అండ్ ఇంకా ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయామండి. సో ఎయిర్పోర్ట్ లోపల నుంచి మళ్ళీ వీడియో అయితే నేను ఇంకా చాలా వరకు క్యాప్చర్ చేశాను. ఇది వీడియో లెంత్ ఫుల్ అయిపోతుంది, ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది కదా అని చెప్పి నేను నెక్స్ట్ పార్ట్లోకి అయితే అది రిలీజ్ చేస్తానండి వీడియో అనేది. ఈరోజు వీడియో ఇంతేనండి. Thank you for watching.